ఇప్పుడు ఎన్ని చేసిరు కదా సార్, కాలుకు బట్టగట్టకుండా కూడా తెలంగాణ కోసం అన్ని కాగితాలన్నీ అనుకూలంగా సంతకాలు పెట్టించుకొచ్చారు. కరీంనగర్ కూడా దగ్గర దగ్గర చాలా నిధులు తెచ్చి బాగా పనిచేసారు. అయినా కూడా ప్రజలు మిమ్మల్ని ఎందుకు సమ్మతించారు, ఎందుకు ఓడించారు అంటారు కరీంనగర్ ప్రజలు?
చూడండి, గెలుపు ఓటములు అనేది మన చేతిలో ఉన్నదండి.
ఎక్కడ విశ్వసిస్తలేరు మిమ్మల్ని?
ఎలక్షన్ టైం లోపల ఉండేటువంటి వాతావరణం బట్టి గెలుపు ఓటములు ఉంటాయి. నేను చాలా సందర్భాల్లో చెప్పినాను. ఈ మధ్య మా పార్టీ కార్యకర్తలు అన్నా తెలంగాణ తెచ్చిన కేసీఆర్ని ఓడగొట్టిండ్రు అన్నారు. నేను చెప్పినాను, ఈ భారతదేశానికి రాజ్యాంగం రచించినటువంటి నాయకుల అతి ముఖ్యుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ 1950 జనవరి 20వ తారీఖు నాడు రాజ్యాంగాన్ని ఆవిష్కరించుకున్నాం. అందుకే దాన్ని రిపబ్లిక్ డే అంటాం, గణతంత్ర దినోత్సవం అంటాం. తర్వాత దేశంలో మొదటి సార్వత్రిక ఎన్నికలు 1952లో జరిగినాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఓడగొట్టారు ఈ దేశ ప్రజలు. రాజ్యాంగాన్ని రాసి ఈ దేశానికి పార్లమెంట్ ఉండాలి, లోక్సభ ఉండాలి, రాజ్యసభ ఉండాలి, సుప్రీంకోర్టు ఉండాలి, హైకోర్టు ఉండాలి, జిల్లాలు ఉండాలి, జిల్లా కలెక్టర్లు ఉండాలి, జిల్లా ఎస్పీలు ఉండాలి, పంచాయతీరాజ్ వ్యవస్థ ఉండాలి, జిల్లా పరిషత్తులు ఉండాలి అని రాసినటువంటి ఈ దేశాన్ని నడుపుతున్నటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్నే ఓడగొట్టారు మొదటి ఎన్నికల్లే.
మొదటి
సో అది మనం ప్రజల యొక్క నిర్ణయం అది. సో రాజ్యాంగం రాసిన బిఆర్ అంబేద్కర్నే ఓడగొట్టినటువంటి మన ప్రజలు కేసీఆర్ని ఓడగొట్టడం లోపల బాధ ఎందుకు పడాలని చెప్పాను నేను. That is people's mandate, we have to accept it. Gavai అంత పెద్ద మహానీయులే.
మీ పార్టీ మీద వ్యతిరేకత ప్రజల్లో పెరిగిందని మీరు భావిస్తున్నారు సార్? మొన్న
కొంత వ్యతిరేకత పెరిగింది మా పార్టీ పైన, మా పార్టీ ఆలోచనలు అంటే ప్రజలు కొంత వాళ్ళు అనుకున్న రీతిలో మేము పనిచేయలేదనుకున్నారు.
ఎక్కడ ఏంటి, what is the mistake?
ముఖ్యంగా స్కీమ్స్ పెద్ద ఎత్తున రావాలనుకున్నారు, మేము ఇవ్వలేకపోయినాము. అదేవిధంగా కేసీఆర్ మా పార్టీ ప్రభుత్వం 10 సంవత్సరాలు చాలా డెవలప్ చేసిందని కూడా ఇదే ప్రజలు అంటున్నారు. But at the same time కొన్ని పథకాలు మేము ఇవ్వలేకపోయినాం అనేటువంటి ఆ బాధతోని మాకు వ్యతిరేకంగా ఓట్లేశారు.